మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మృత్రగామీ సనోపతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మృత్రగామీ సనోపతు. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణం నారాయణం విభుం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో పాదగయ పిఠాపురం దగ్గరలో ఈ పాదగయ క్షేత్రం ఉన్నది. ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయం ఉన్నది. ఇక్కడ పితృదేవత కార్యక్రమాలు చేసినట్టయితే చాలా విశేషంగా ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఈ దగ్గరకు వచ్చి, ఇది కాకినాడకు దగ్గరలో ఉన్నది, హైవే మీద ఉన్నది కాబట్టి ఇది చాలా మహిమాన్వితమైనటువంటి ఒక పుణ్యక్షేత్రం. అంతేకాకుండా శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి ఆలయం కూడా ఉన్నది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ ఆలయ ప్రాంగణం. ఈ చుట్టూ కూడా కోనేరు ఉన్నది కాబట్టి విశేషంగా ఈ పాదగయకు అనేకమైనటువంటి ఒక చరిత్ర ఉన్నది. పితృదేవ కార్యక్రమాలు కూడా ఇక్కడ చేసుకోవచ్చు. కాశీ, గయా, ప్రయాగలో చేస్తే ఎంత విశేషమైన ఫలితం వస్తుందో ఇక్కడ పాదగయలో కూడా అంతే విశేషమైన ఫలితం వస్తుంది. ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారు స్వయంగా వెలిసినటువంటి యొక్క క్షేత్రం. ఈ యొక్క క్షేత్రానికి నాలుగు వైపులా కూడా ద్వారాలు, చక్కటి ప్రశాంతమైన వాతావరణంతో హైవేకు దగ్గరలో ఈ పిఠాపురం క్షేత్రంలో ఈ యొక్క పాదగయ క్షేత్రం ఉన్నది. ఇందులో అందరూ కూడాను యథావిధిగా వాళ్ళ పితృదేవతలకు కార్యక్రమాలు నిర్వహించుకోవటానికి వసతి సౌకర్యాలు ఉన్నాయి. బ్రాహ్మలు యథావిధిగా అన్నశ్రాద్ధము పెట్టదలుచుకుంటే ఇక్కడి దగ్గరలో ఈ టెంపుల్లో ఉన్నటువంటి యొక్క పౌరోహిత్య వర్గం ఎవరైతే ఉన్నారో వారు వారి ఇండ్లలో బ్రాహ్మణులకు యథావిధిగా ఇద్దరు భక్తులు, ఒక మంత్రము, 4 కూరలు, 4 పద్యం. మనం ఇంట్లో ఎలా అయితే శ్రాద్ధ విధులు నిర్వహించుకుంటామో అలానే ఈ పాదగయ క్షేత్రం పిఠాపుర క్షేత్రంలో కూడా నిర్వహించడానికి చాలా అనుకూలంగా ఉన్నది.
కాశీ, గయా, ప్రయాగ వెళ్ళలేని వారు కూడా ఇది మన తెలుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నది కాబట్టి మీరు కనుక ఇక్కడికి వచ్చి నిర్వహించుకున్నట్లయితే చాలా విశేషంగా ఉంటుంది. కాబట్టి దీన్ని పాదగయ అంటారు. ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి వారి యొక్క ఆలయము చక్కటి ప్రశాంత వాతావరణంగా ఇక్కడ మీరంతా గమనించవచ్చు. చక్కటి కోనేరు, మంచి స్వచ్ఛమైన నీరు కూడా ఉన్నది. ఇక్కడ ఇది కనిపిస్తున్నది ఆలయ ప్రాంగణము, ఆలయ గోపురము. ఈ పిఠాపుర క్షేత్రంలో బ్రాహ్మణులు యథావిధిగా వారి పితృదేవత కార్యక్రమాలు నిర్వహించదలుచుకున్నట్లయితే ఇక్కడ టెంపుల్ యాజమాన్యంలో ఉన్నటువంటి యొక్క పౌరోహిత్యుల ఇళ్ళలో యథావిధిగా ఆబ్దిక కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా అవకాశం ఉన్నది. మనం ఇంట్లలో ఎలా అయితే శ్రాద్ధ విధులు నిర్వహించుకుంటామో ఆ విధంగానే ఈ యొక్క పిఠాపుర క్షేత్రంలో కూడాను ఆబ్దికములు నిర్వహించుకునవచ్చును. ఇంకా మీకు మరిన్ని వివరాలు కావాలంటే నా ఫోన్ నెంబర్ 9603280769ను సంప్రదించినట్లయితే అన్ని వివరాలు తెలిపి మీరు కావాలన్న రోజున నేను యథావిధిగా మీకు అక్కడ కార్యక్రమం నిర్వహింప చేయగలను. శుభం భూయాత్.